हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ హిందూపురం దగ్గర అనేటి ఉన్నాం మనం. సో దీని లొకేషన్ నేను చెప్తాను. ఈ ఫామ్లో నేను మూడో బ్యాచ్ ఇక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి ఏదైతే మీరు చూస్తున్నారో 80 పిల్లలు 3 వారాల క్రితం తీసుకుని వచ్చినాం. సంత నుంచి తీసుకుని గూడూరు సంతలో నేనే ఇప్పించి అది బండికి వేసి పంపించాను. ఇది వచ్చేసి ఇక్కడికి మూడో వారం అవుతుందండి. సో ఈ ఫామ్ లో నేను పిల్లలు పంపించడం మూడోసారి. బ్రదర్ పేరు వచ్చేసి సందీప్ అండి. సో ఈరోజు ఆయన హైదరాబాద్కి వెళ్ళిపోయినారు. మన ప్లానింగ్ అయితే ఉండింది, కాకపోతే ఆయనకి వేరే కొద్ది పని ఉండడం వల్ల ఆయన బయటికి వెళ్ళిపోయారు. ప్రతి బ్యాచ్ కూడా 3 సార్లు నా దగ్గరకు వచ్చారు. నేనే పిల్లల దగ్గర ఉండే ఇప్పించి పంపించాను. వీటి రేట్లు కూడా నేను మీకు చెప్తాను. సో షెడ్ కూడా మీకు షెడ్ ఎంత పడింది, ఎంత పొడుగు వెడల్పు ఉంది చూపిస్తాను. ఒక్కసారి పైకి చూడండి. ఆ హీట్కి ఆ మామూలుగా మనకు వేడి ఎక్కుతుంది కదా, అది లేకుండా ఉండటానికి వీళ్ళు చాలా బాగానే ప్లాన్ చేస్తున్నారు. వాటి గురించి డీటెయిల్స్ మాట్లాడుకుందాం. సో మా దీంట్లో మొదటి బ్యాచ్ వచ్చేటప్పటికి 162 పిల్లలు, 162 పిల్లలు వేసాం.
160
సెకండ్ బ్యాచ్ వచ్చేటప్పటికి 220 పిల్లలు అనేటివి నేనే ఇప్పించి పంపించాను.
220 వేస్తాం.
ఈ బ్యాచ్లో 180 ఇప్పుడు తీసుకుని ఉన్నాం. సారీ, ఇప్పుడు 80 పిల్లలు తెచ్చున్నాం. ఇంకా 1 వీక్ తర్వాత, అంటే ఒక 2 వారాల తర్వాత ఆగస్టు నెలలో మళ్ళా వచ్చేసి ఒక 80-90 పిల్లలు తీసుకోవాలనేసి ట్రై చేస్తున్నారు. సో చూద్దాం ఏమవుతుంది అనేది. అలాగే బ్రదర్ అన్నతోటి నేను మాట్లాడతాను, పేరు అడ్రస్ ఎక్కడ ఉందో తెలుసుకుంటాను. దాని తర్వాత మీకు కొద్దిగా డీటెయిల్స్గా చెప్పడానికి ట్రై చేస్తాను. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, మీ పేరు, మనం అడ్రస్ ఎక్కడ ఉన్నాం అనేది ఒకసారి చెప్పండి.
ఇక్కడ హిందూపురం దగ్గర కోడూరు పక్కన కంబాలపల్లి. మా పేరు నాగరాజు.
మండలం ఏదొస్తుంది అనేది?
చిలమత్తూరు మండలం అన్న,
చిన్నమత్తూరు మండలం, కంబాలపల్లి విలేజ్.
కంబాలపల్లి విలేజ్.
సో నాగరాజు గారు, మీరు నాకు తెలిసి ఇది మొదటి బ్యాచ్ 160 పిల్లలు నేను ఇప్పించి పంపించాను. సో అప్పటి నుంచే స్టార్టింగ్ ఉందా, దానికి ముందు నుంచి ఫామ్ చేస్తున్నారండి?
అవును అవును. లేదు, నాకు అప్పటి నుంచే స్టార్ట్, 160 నుంచే స్టార్ట్.
అదే ఫస్ట్ బ్యాచ్.
అదే First batch.
So shed వచ్చేసి ఎన్ని పిల్లలు పడతాయన్నా మీకు? దీని 400 పిల్లలు పడతాయి ఈజీ.
ఇక్కడ 400 పిల్లలు పడతాయన్న. 400 పిల్లలు, 20 బాక్సులు ఉన్నాయి.
ఇలాగా 20 బాక్సులు ఉన్నాయి.
20 బాక్సులు ఉన్నాయి.
సో 400 పిల్లలు అంటే మీకు పడతాయి. ఈ 400 పిల్లలకి గడ్డి ఏమైనా నాటున్నారా? ఎన్ని ఎకరాల్లో నాటున్నారు?
ఇక్కడ సూపర్ నేపియర్ 2 ఎకరాలు నాటినాము అన్న. సూపర్ నేపియర్ 2 ఎకరాలు, ఎడ్జులూషన్ ఎకరా నాటినాము.
సూపర్ నేపియర్ 2 ఎకరాలు, హెజ్రూసన్ ఎకరా.
ఎడ్జులూషన్ 1 ఎకరా.
సో ఎండు మేత అనేది
ఎండు మేత బయట ఇంకా తీసుకొస్తాము.
ఏం వేస్తున్నారు అనేది?
చెనిక్కట్టి.
శనగకట్టి వేస్తున్నారు.
రాత్రిపూట జొన్నలు వేస్తాము.
జొన్నలు, వట్టి జొన్నలైనా వేరే?
జొన్నలు ఫీడ్ వేస్తాము.
అది ఎంత ఇస్తున్నారన్నా? ఒక పిల్లకి 100 గ్రాములు, 200 గ్రాములు ఎట్ట ఇస్తున్నారు?
500 గ్రాములు వేస్తాము. జొన్నలు ఫీడ్ కలిపి, రెండు కలిపి 500 గ్రాములు.
రెండు కలిపేసి ఒక 500 గ్రాములు అనేది వేస్తున్నారు.
సో ఇక్కడ నేను చాలా మాట్లాడాలండి, ఎందుకంటే లైట్ ఫెయిల్ అయిపోతుంది. మేము బయట నిలబడతాం, వీడియో షూట్ చేసుకోవాలా, టైం అయిపోతుంది. అందుకనేసి బయట నిలబడి మాట్లాడతాం. ఫస్ట్ వీడియో లోపల షెడ్ది, ఈ మేతలది ఇదంతా కవర్ చేసుకున్నాక బయట నిలబడేసి నేను మీకు మిగతాది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మొదటి బ్యాచ్ ఎంత కొన్నారు, ఎంత కమ్మారు, సెకండ్ బ్యాచ్ ఎంత కొన్నారు, ఎంత కమ్మారు, ఒక బ్యాచ్ పీరియడ్ ఎన్ని నెలలు తీసుకుంటుంది, దాంట్లో ఇన్కమ్ అనేది ఎలా ఉంది, ఈ విషయాలన్నీ చెప్తాను. షెడ్ ఖర్చు మొత్తం బ్రదర్ తోటి మాట్లాడతాను నేను. ఈ లోపల కొద్ది వీడియో షూట్ చేసుకుని వద్దాం. సో మొదటి బ్యాచ్ మనం తెచ్చినప్పుడు 162 పిల్లలు తెచ్చాం.
అవును,
సో అవి ఎన్ని నెలలు పెంచామన్నా మనం? అది
2.5 నెలలు పెంచామన్న.
2.5 నెలలకే అమ్మేసాం.
2.5 అమ్మేసాం, 2.5 నెలలకు అమ్మేసాము.
సో మొత్తం బ్యాచ్ ఒకేసారి అమ్మారా లేదంటే ఎలానా?
మొత్తం బ్యాచ్ ఒకేసారి అమ్మేసాము.
162 పిల్లలు తెస్తే దాంట్లో ఏమైనా మొటాలిటీ ఏమైనా జరిగినాయా?
ఒక 5 పిల్లలు పోయినాయన్న.
ఏం రీజన్ అన్నా ఎందుకు పోయినా? అంటే దారిలో రావడం స్ట్రెస్ లేదంటే ఏదైనా వ్యాధి, ఎందుకు చనిపోయినా ఆయన?
దారిలో ప్రాబ్లం ఏం లేదని ఇక్కడ వచ్చిన తర్వాత ప్రాబ్లం వచ్చి చనిపోయినా.
రీజన్ ఏమైనా తెలుసా ఎందుకు పోయిందనేసి?
రీజన్ ఏం తెలియదన్న. కొంతమంది అయితే లివర్ ప్రాబ్లమ్ అంటున్నారు.
సో ఈ 160 పిల్లలు మీరు కొని తీసుకుని వచ్చారు. 160 పిల్లలు కొనే వ్యక్తులు ఉన్నారన్న మనకు మొత్తం ఒకే బ్యాచ్ కొనే రకంగా?
కొన్ని ఉన్నారన్న, కొంటారు.
నిజానికి ఆ ఫస్ట్ బ్యాచ్ నేనే కొనిచ్చాను, సెకండ్ బ్యాచ్ కూడా నేనే కొన్నాను, మూడో బ్యాచ్ కూడా ఇప్పుడు నేనే కొన్నాను. కాకపోతే మొదటి బ్యాచ్ నేను కొనేటప్పుడు పిల్ల బరువు ఎంత ఉంది అనేది నాకు సరిగ్గా ఐడియా లేదు. సో అన్నగారినే చెప్దాం మనం. నా మొదటి బ్యాచ్ 162 పిల్లలు ఏవైతే మనం కొన్నామో వాటి వయసు ఎంత ఉండిందన్న మనం కొనేటప్పుడు?
అవును, 6 నెలలు ఉండిందన్న.
6 నెలల వయసు ఉండిందా?
6 నెలలు ఉండింది.
సో దాన్ని మీరు 2 నెలలు మాత్రమే పెంచారు, 2.5 నెలల 70 రోజులు పెంచారు.
అవునన్న, 2.5 నెలలు పెంచామన్న.
ఇది బెస్ట్ కాన్సెప్ట్. ఇది మనం కొనేటప్పుడు మొత్తం అమౌంట్ ఎంత పడిందన్న పిల్ల ఇక్కడికి వచ్చేటప్పటికి?
13 లక్షలు అక్కడ కొనేదానికి పడిందన్న. డీసీఎం బాడికి 30,000 పడింది,
సో 13,50,000 దాకా పడిందా?
50,000 దాకా పడింది.
సో అమ్మేటప్పుడు మనం బ్యాచ్ ఎంత అమ్మేమన్నా అది మొత్తం
17,70,000 అమ్మినాము,
17,70,000 అనేది 70 రోజుల వ్యవధిలో మొత్తం బ్యాచ్ బ్యాచ్ లిఫ్ట్ చేసేసాం.
లిఫ్ట్ చేసినాము.
సో ఇది బాగుంది. ఇది సెకండ్ బ్యాచ్ ఏదైతే కొన్నామో మనం అప్పుడు ఏ సైజ్ పిల్ల కొన్నామన్నా?
అప్పుడు తక్కువ సైజు పిల్ల కొన్నామన్న, 2.5 నెలలు అట్లా కొన్నాము.
చిన్న పిల్లలు కావాలా మనం ఎక్కువ టైం, ఇది మాత్రం గుర్తుంది నాకు.
చిన్న పిల్లలు కొన్నాము.
చిన్న పిల్లలు కావాలన్నా మనం లాంగ్ టైంలో పెంచుదాం, 3 ఇంతలు ఆదాయం అనేది కనిపిస్తుంది అన్న కాన్సెప్ట్ లో కొన్నారు.
కనిపిస్తుంది. కొన్నామన్న.
ఆ రోజు నేను ఒక మాట అన్నాను, సందీప్ అన్న లేడు ఇక్కడ ఈరోజు. ఆ రోజు నేనేం చెప్పానంటే, అన్న ఈ రకమైన పిల్లలు తీసుకుని పోతే మీరు 5 నెలలు పెంచాల్సింది 7 నెలలు పెంచాల్సి వస్తుంది, 8 నెలలు పెంచాల్సింది మీరు 11 నెలలు పెంచాల్సి వస్తుంది అన్న మాట చెప్పాను నేను.
అవును,
సో ఆ బ్యాచ్ కూడా బాగానే అమ్మారు. సో అది ఎన్ని నెలలు పెంచడం జరిగిందన్న? 2.5 పిల్ల 7 నెలలు పెంచారు.
అది 7 నెలలు పెంచామన్న, 7 నెలలు పెంచాము.
సో అప్పుడు మనకు ఒకేసారి బ్యాచ్ కొనడానికి మనిషి దొరకలేదనేసి నేను అనుకుంటున్నాను కదా.
లేదన్న, దొరకలేదు. 30 పిల్లలు 40 పిల్లలు అట్లా అమ్మినామన్న, విడివిడిగా అమ్మినాము.
విడివిడిగా అమ్మారు. సో ఆ రెండో బ్యాచ్ లో 180 పిల్లలు ఏదైతే మనం కొన్నామో ఆ 2 నెలల పిల్ల కొన్నారు.
అవును,
మీరు 16,000 అదే సారీ 6 నెలల పిల్ల కొన్న దానికి 2 నెలల పిల్ల కొన్న దానికి మీకు తేడా అనేది ఏం కనిపించింది అన్న?
అప్పుడు 2 నెలల 2.5 నెలల్లో బాగానే గ్రోత్ వచ్చాయన్న. ఈ చిన్న పిల్లలు తెచ్చిన దానివల్ల అది కొంచెం భయపడి మేత మేయలేదు, లేట్ అయింది, బరువు పెరగడం లేదు.
బరువు పెరగడం లేట్. సో మీ అంచనా ప్రకారం ఈ 2 నెలల పిల్ల ప్రతి నెల ఎంత బరువు పెరిగి ఉంటుంది అనేసి మీ అంచనా?
7 నెలలకి ఎంత పెరిగిందన్న పెరగలేదు,
ఎక్కువ రాలేదు అది.
ఎక్కువ రాలేదన్న.
సో ఇప్పుడు ఏదైతే బ్యాచ్ తెచ్చున్నామో మనం, ఇది 3 నెలలు 5 నెలలు వయసు ఉంటుంది.
అవును
3 నెలలు కూడా తక్కువే ఉన్నాయి, 5 నెలల వయసు ఉంటాయి, 4 నెలలు 5 నెలల వయసు ఉంటాయి.
అవుంటుంది.
ఇది కరెక్ట్ అనేసి అనిపిస్తుంది. అంటే ఫస్ట్ మీరు 6 నెలలకు కొన్నారు, తర్వాత 2 నెలలకు కొన్నారు, ఇప్పుడు 6 నెలలకు కొన్నారు. ఇవి ఎలా ఉన్నాయి ఈ 18 రోజుల్లో 20 రోజుల్లో ఎలా ఉన్నాయి?
ఇవి బాగానే ఉన్నాయన్న, తెచ్చినప్పటి నుంచి బాగానే మేస్తున్నాయి, బాగున్నాయి. గ్రోత్ పెరిగినా లేదో ఇంకా తెలీదు.
ఇంకా లేదు, 18 రోజులు తెలియదు, ఎందుకంటే మీరు డివార్మింగ్ వేస్తున్నారు కాబట్టి ఇప్పుడు అంచనా రాదు.
అవును, అంతనా రాదు.
సో ఫీడ్ అనేది మీరు చెప్పారు ఇందాక ఫార్ములా. సో ఇది ఎలా ఇస్తున్నారు ఇప్పుడు ఈ పిల్లలకి? పచ్చిగడ్డి ఏ టైంలో ఇస్తున్నారు, ఈ వేరుశనగ కట్ట ఎప్పుడు ఇస్తున్నారు, ఈ దానా అనేది ఎప్పుడు ఇస్తున్నారు, టైమింగ్ ఎలా ఉందండి?
వేరుశనగ కట్టి పొద్దున 8 గంటలకు వేస్తాము ఒకసారి. ఎడ్జులూసన్ పచ్చిగడ్డి 12 గంటలకు వేస్తాము. తర్వాత 4 గంటలకి ఎండుగడ్డి వేస్తాము. రాత్రికి వచ్చేసి జొన్నలు ఫీడ్ వేస్తాము.
రాత్రి వేసి అదే లాస్ట్ మళ్ళీ ఏమైనా వేస్తారా?
అదే లాస్ట్ అని 7:30కి వేస్తాం లాస్ట్.
ఇంకా మళ్ళీ ఏం లేదు సాయంత్రం దాకా.
మళ్ళీ ఏం లేదు. ఏం లేదు.
సో ఈ లివర్ టానిక్ అనేది ఇస్తున్నారు కదా మీరు, అది ప్రతి నెల రోజు నెలకి ఎన్నిసార్లు అనేది ఇస్తున్నారన్న?
అవును, Day by day liver tonic వేస్తున్నాం అన్న. 1 లీటరు పిల్లలు బట్టి వేస్తాము, ఫీడ్లోనే కలిపిస్తామన్న.
ఫీడ్లోనే కలిపిచ్చేస్తున్నారా? అదే రోజు బై రోజు, రోజు మార్చి రోజు అంటే పట్టుకుని ఇవ్వాలంటే అయ్యే పని కాదు అది.
కాదు, ఫీడ్లో కలిపేస్తామన్న.
సో ఫీడ్లో కలిపేయడం వల్ల బాగానే తింటా ఉన్నాయి.
అవును అవును
సో నాగరాజ్ అన్న, ఇక్కడ మీకు ఇన్వెస్ట్ చేసేది సందీప్ అన్న చేస్తారు, ఇంకొక ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, కానీ పని చేసేది మీరే, మీరే ఉండి చేసుకుంటారు, మీరే మొత్తం చూస్తూ ఉంటారు ఇక్కడ.
అవును అవును, మేమే.
దీంట్లో మీకు ఎలా అనిపిస్తుంది అన్న, pottella pempakam చెయ్యాలా, పొట్టేళ్ళ ఫామ్ పెట్టాలా? ఇప్పుడు మీ బ్రదర్ సందీప్ అన్న ఉన్నారు, ఆయనలాగా ఎవరైనా వచ్చి చెయ్యాలా అంటే ఎలా అనిపిస్తుంది?
అవును,
ఈజీగానే పర్వాలేదు చేసుకుంటే ఒక రూపాయి వస్తుంది అనిపిస్తుందా, లేదంటే దీంట్లో రోగాలు ఎక్కువ ఉంటాయి, కష్టం ఎక్కువ ఉంటుంది, ఏం చెప్తారు దీని గురించి మీరు?
కష్టమేం లేదన్న, చూసుకుంటే బాగానే ఉంది, మేపుకోవచ్చు. ఏమి ఎక్కువ రోగాలు ఏం రాలేదు మాకైతే, బాగున్నాయి, బాగా మేపుకుంటున్నాం.
అవును. సో ఒక రూపాయి వచ్చే అవకాశం కనిపిస్తుందా?
కనిపిస్తుంది
So last batch second batch ఏదైతే ఉందో మీరు విడివిడిగా అమ్మారు, 20, 30, 40 అమ్మారు, దాని లెక్క రాలేదు.
విడివిడిగా రాలేదు.
ఈసారి ఇంకా బ్యాచ్ పెంచే అవకాశం ఉందా, లేదా 80కి ఆగిపోయే అవకాశం ఉందా?
పెంచుతామన్న, ఆగస్టు రేపు వచ్చే నెల వస్తాము, పోయి తీసుకొస్తాం అనుకున్నాము,
వచ్చే నెలలో మళ్ళీ ఇంకో తీసుకుని రావాలనేసి.
తీసుకొని రావాలి.
సో మీ లెక్క ప్రకారం దీంట్లో ప్రాఫిట్ అయితే కనిపిస్తుంది, కానీ జాగ్రత్తగా చూసి తీసుకోవాలి.
కానీ అవును
ఇంకొకటి కూడా ఏంటంటే 162 పిల్లల్లో మీది 5 పిల్లలు చనిపోయినాయంటే అది మంచి రిజల్ట్స్, అది చాలా బెస్ట్గా పెంచారనేసి అర్థము.
అవును.
సో సెకండ్ బ్యాచ్లో ఏమైనా మోర్టాలిటీస్ జరిగినాయా, పిల్లలు చనిపోవడం?
సెకండ్ బ్యాచ్లో జరిగినాయి అప్పుడు 10 దాకా జరిగినాయి.
అప్పుడు ఎన్ని నెంబర్స్ జరిగినాయి? 180 తెచ్చినప్పుడు 10 పిల్లలు అనేటివి పోయినాయి.
10 పిల్లలు.
సో అక్కడికి కూడా చెప్పుకోవచ్చు. ఈ బ్యాచ్ లో ప్రస్తుతానికి డివార్మింగ్ చేస్తున్నారు, ఇంకా వెయిట్ అనేది గెయిన్ కాలేదు.
లేదు.
సో ఒక ఫామ్ లో 3 బ్యాచ్లు మార్చడం అంటే అది చిన్న మాట కాదు, అది కూడా 180 160 పిల్లలతోటి. సో మనం ప్లానింగ్ అయితే అనుకున్నాం, కాకపోతే బ్రదర్ కొద్దిగా అర్జెంట్ వర్క్ ఉండడం వల్ల ఆయన వెళ్ళిపోయారు. ఇప్పుడు బ్రదర్ నాగరాజ్ గారు మాట్లాడారు. అలాగే నేను దీని మీద సింగిల్ గా ఒక వీడియో ఏదైతే విజువల్స్ ఉన్నాయో వాటి మీద నేను మాట్లాడడానికి ట్రై చేస్తాను. సో ఫామ్ కి సంబంధించిన ఫామ్ మీరు ఏదైతే చూస్తున్నారో ఇది ఎంత ఖర్చు వచ్చింది అనేది కూడా ఒక చిన్న వీడియో పెట్టున్నాం, ఒక 10 నిమిషాలు 8 నిమిషాలది, అది కూడా మీరు వెళ్ళి చూడొచ్చు. సో thank you Nagaraj అన్న, మీరు కూడా బయట ఉన్నారు నేను ఫోన్ చేసేటప్పుడు చెప్పగానే మీరు కూడా దగ్గరకు వచ్చేసి సహకరించారు.
అవును,
Thank you అన్న.
ఓకే అన్న.